Welcome to I B T V. Guntur తూర్పు నియోజకవర్గంలోని పొన్నూరు రోడ్డులో ఉన్న ఆంధ్ర ముస్లిం కళాశాలలో ఏపీ స్కిల్ ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా నిర్వహించడంతో కళాశాల పరిసరాలు ఉద్యోగస్తులతో కిక్కిరిసిపోయాయి. డెవలప్మెంట్ విభాగం సహకారంతో నిర్వహించిన ఈ ఉద్యోగ మేళాకు భారీ సంఖ్యలో నిరుద్యోగులు హాజరై అవకాశాలను సద్వినియోగం చేసుకున్నారు. వివిధ రంగాలకు చెందిన కంపెనీలు క్యాంపులు ఏర్పాటు చేయడంతో ఉద్యోగుల్లో ఉత్సాహం కనిపించింది. ఈ కార్యక్రమానికి తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే నసీర్ అహ్మద్, జిల్లా కలెక్టర్, డిప్యూటీ మేయర్ సజీలా, నంబూరు సుబాని, గౌస్ కన్నా మాస్టర్ హాజరై జాబ్ మేళా నిర్వహణను అభినందించారు. ఉద్యోగ సదుపాయాలను మరింత విస్తరించేందుకు ప్రభుత్వం కృషి చేస్తోందని, ఇలాంటి కార్యక్రమాలు యువతకు పెద్ద మద్దతుగా నిలుస్తాయని ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ తెలిపారు.
అందరికి నమస్కారం. అస్సలం అలైకుం. Very good morning to all of you. ఈరోజు జాబ్ మేళా కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో సోదరులు సంజీవరావు గారు ఎంతో ఎక్స్పీరియన్స్తో దాదాపు మన నియోజకవర్గంలో ఇది రెండోసారి జాబ్ మేళా పెట్టడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ జాబ్ మేళాకి సంబంధించి ఇంత చక్కటి ఈరోజు కార్యక్రమానికి మరొక మిత్రులు జనసేన పార్టీ అధ్యక్షులు గాదె వెంకటేశ్వరరావు గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నా.
స్టార్ట్ ఫస్ట్ టైం ఎవరైతే జాబ్ వస్తుందో, so your first time you are going to earn. So అప్పుడు ఉన్నప్పుడు మీరు ఏదైతే శాలరీ తీసుకుంటున్నారో దాన్ని మీరు ఎలా సేవ్ చేయాలి, ఎలా ఇంకా ఇన్వెస్ట్ చేయాలి, దాని గురించి మీకు ఒక అవగాహన అనేది ఉండాలి. సో ఆ financial literacy and financial discipline అనేది చాలా చాలా ఇంపార్టెన్స్. ఎవరైతే ఫినాన్షియల్ గా డిసిప్లిన్ గా ఉన్నారో వారికి ఓవరాల్ వారి లైఫ్ చాలా సక్సెస్ అవుతుంది. సో మీరు కూడా దానిపైన ఫోకస్ చేయాలని కోరుతున్నాను. Then చివరిగా కంటిన్యూస్ ప్రాసెస్ నేను చెప్పినట్టు, సో కంటిన్యూస్ గా మీరు ఏదైనా కొత్త స్కిల్స్ ని మీరు నేర్చుకోవాలి. సో అలా మీరు నేర్స్తే ఇంకా మీ లైఫ్ లో మీరు మంచి స్థాయికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి please focus on continuous learning. So ఇప్పుడు సెకండ్ కేటగిరీ, సో ఎవరైతే ఈ రోజు మీకు జాబ్ దొరకలేదో, సో ఎవరైతే ఇక్కడ కంపెనీస్ వచ్చి ఉన్నారో వారు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీ నుంచి, దానికి మీ దగ్గర ఉన్న స్కిల్స్ దానికి మధ్యలో ఏదో ఒక గ్యాప్ ఉంటది, అంతే తప్ప వేరే ఏం కాదు. ఆ గ్యాప్ ఏమో అది మీరు ఒక్కసారి అనలైజ్ చేసుకుని మిమ్మల్ని మీ నైపుణ్యాన్ని మీరే పెంపొందించుకోవాలి. There are n number of opportunities మీకు ఉంది. ఇవి అన్ని కూడా మన వరల్డ్ ఇది చాలా చిన్నది.